దేవుని నామమునకు సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట మనము చదువుకుందాము. కీర్తన 122 9వ చరణం. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. కీర్తనకారుడైన దావీదు దేవుని పట్ల ఎంతో ఆశ కలిగి ఆనందంతో ఆయన సన్నిధిని ప్రేమించే మనసు కలిగి దేవుని సన్నిధికి ఎవరైనా వెళ్దాము అని అన్నప్పుడట ఎంతో సంతోషించేవాడట. అందుకే మొదటి చరణములో మాట రాస్తున్నాడు, యెహోవా మందిరమునకు వెళ్ళెదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని. దావీదుకి ఉన్న ఆశ ఎంతో గొప్పది. ఈ లోక సంబంధమైనటువంటి ఘనత కొరకో, పేరు ప్రఖ్యాతుల కొరకో, వెండి బంగారముల కొరకో, ఇతరమైన సుఖ భోగముల కొరకు అతనికి ఆశ లేదు. దేవుని మందిరము పట్ల ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. దేవుని మందిరావరణములను చూడాలని అతనికి తృష్ణ ఉంది అని చెప్తారు. ఎంతో నా ప్రాణము సొమ్మసిల్లిపోతుంది, ఆయనను చూడాలని, ఆయన మందిరములో ఉండాలి అని ఒక గొప్ప తాపత్రయాన్ని మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఎటువంటి ఆశ ఉన్నది? దేవుని సన్నిధికి వెళ్ళాలని, దేవునితో సహవాసం చేయాలని, దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమరించుకోవాలని, మనసారా దేవుని సన్నిధిని గడపాలని ఆశ ఉందా? నీ ఆశ లోక సంబంధమైనదైతే నిరాశగా మిగిలిపోతుంది. కానీ ఆత్మ సంబంధమైనదైతే ఎంతో తృప్తిని నీకు దయచేస్తుంది. అందుకే ఇతను ఇలాగూ చెప్తున్నాడు, దేవుని మందిరము నిమిత్తం నీకు మేలు చేయ ప్రయత్నము చేసేదను అని. ప్రతి క్రైస్తవునికి ఇది ఆదర్శమే.
క్రీస్తు సంఘమునకు ప్రజలు మేలు జరిగే మార్గాలను ఆలోచిస్తూ ఉండాలి. నీ హృదయంలో దేవునికి చోటివ్వగలిగి, దేవునితో సహవాసం చేయగలిగి, ఆయనతో గనక నువ్వు సమాధానపరచబడినటువంటి హృదయం కలిగి ఉండగలిగితే నీవే ఇతరులకు ఆదర్శమై, నీవే ఇతరులకు మార్గదర్శకమైనటువంటి వ్యక్తిగా ఉంటావు. ఈ రోజున నీ హృదయము ఎలాగున్నది? దేవునికి సంపూర్ణంగా సమయాన్ని ఇవ్వగలుగుతున్నావా? మనసారా ప్రభుతో గడపగలుగుతున్నావా? తృప్తికరమైన బ్రతుకును కలిగి ఉన్నావా? అయితే ప్రభువు ఇలా సెలవిస్తున్నాడు, నీకు మేలు చేయటం ఆయన ఇష్టపడుతున్నాడు. నీ బ్రతుకులో కీడు కలుగుతుందేమో, అవమానకరమైన బ్రతుకుందేమో, వేదన ఉందేమో, దుఃఖము చేత నింపబడ్డావేమో, ఇతరులకు చెప్పుకోలేకపోతున్నావేమో, నీ పరిస్థితులు ఎన్ని ఎలాగున్నా ఏం పర్వాలేదు. కారణం ఏంటంటే దేవుడు నీకు మేలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు కీడులో పడిపోయావా? హానికరమైన జీవితాన్ని అనుభవిస్తున్నావా? బయటికి చెప్పుకోలేక లోపలే కుమిలిపోతున్నావా? ఇతరుల కంటే నీ స్థితిని చూసినప్పుడు తక్కువగా చేయబడినట్లుగా ఉన్నావా? ఏం పర్లేదు, ఎందుకంటే దేవుడు నీకు మేలు చేస్తాడు కదా. నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. మనుషులని ఆధారం చేసుకుని మనుషులను నమ్మితే నువ్వు సిగ్గుపడతావు తప్ప దేవునిని నమ్మిన వారు కానీ, దేవుని మీద ఆశ కలిగిన వారు కానీ ఏమాత్రము సిగ్గుపడనే పడరు. కీర్తనకారుడు 42లో సెలవిస్తున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయము ఎంతో ఆశతో కేకలు వేస్తూ ఉంది అని. అంటే దేవుని సన్నిధిలో సమయాన్ని గడపటం కొరకు ఎంత మనసు కలిగి ప్రజలు ఉంటున్నారో నువ్వు గమనించాలి. భక్తులైనటువంటి వారు వారి హృదయాన్ని దేవునికి అప్పగించి మనసారా దేవుని సన్నిధిలో వాళ్ళ హృదయాన్ని కుమ్మరించుకొనడానికి ఇష్టపడుతున్నారు. వాక్యంలో ఇలా రాయబడుతుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాల్లో ఇలాగున రాయబడింది.
మీరు మాట్లాడే
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పుకొనవలనని ఆలోచింతుము. భక్తుడు ఏమని ఆలోచన చేస్తున్నాడట? ఒకరినొకరు పురుగొల్పుకోవాలట. ఎందుకు పురుగొల్పుకోవాలి అని అంటే, కొందరు మానుకుంటున్నట్లుగా సంఘముగా సమాజంగా కూడుకొనటం మానవద్దు. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసేవారు కొద్దిమంది ఉన్నారు. దేవుని సన్నిధికి దూరంగా ఉన్నవారు కొద్దిమంది ఉన్నారు. మందిరానికి రాకుండా ఆగిపోతున్న వారు కొద్దిమంది ఉన్నారు. అలాగ ఆగిపోవద్దు. ఒకరినొకరు ప్రోత్సహించుకుందాం, ఒకరినొకరు బలపరుచుకుందాం. ఎందుకనంటే మందిరములో మేలు ఉన్నది. కీర్తన 65లో ఇలాగ రాయబడి ఉంది, ఆయన మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందుదుము. మందిరములో మేలు ఉంది. అందుకే ఆ మేలును నీ సొంతం చేసుకోగలగాలి. చాలామంది ఇలాగ అనుకుంటున్నారు, మందిరానికి వెళ్తున్నాం, వస్తున్నాము, మాకు ఏం మేలు జరిగింది అని. కొద్దిమందికి నష్టం కూడా కలగచ్చు, కొంతమంది బాధ కూడా పడుతూ ఉండొచ్చు. అది మీకు అర్థం కాని విషయం ఏంటంటే, మేలు కొరకే సమస్తము జరిగించబడుతున్నాయని ప్రభు సెలవిస్తున్నాడు. మందిరానికి వెళితే కీడు కాదు, నీకు మేలు కలుగుట కొరకై నీలో ఉన్న లోపము సవరించబడడం, అనంతరం తప్పక నీకు మేలు జరుగుతుంది. నువ్వు నమ్మగలుగుతున్నావా? ప్రభు సన్నిధికి వచ్చిన వారికి తప్పక మేలు జరుగుతుంది. ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టడు. ఆయన సహాయం కోరిన వారి జీవితాలను ఎన్నడూ తృణీకరించడు. మరి నువ్వెందుకు తృణీకరించబడతావు? నువ్వెందుకు దూరం చేయబడతావు? వాక్యంలో ఇలా రాయబడుతుంది, ఒక డెక్కైనను మిగిలిపోలేదట.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి మాట్లాడే.
ఎర్ర సముద్రమును దాటుట కొరకై ప్రజలందరూ ఇష్టపడినప్పుడు వారు ఆ యొక్క ఎర్ర సముద్రం గుండా వెళుతూ ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా ఆగిపోలేదట. అందరూ కూడా వెళ్ళారట. చివరికి డెక్కైనా మిగలలేదు, అంటే చిన్న లేత దూడైనా మిగలలేదు.
ఎందుకు అంటే ఇశ్రాయేలీయులకు దేవుడే అధిపతి అయ్యుండి వారిని సురక్షితంగా కానానుకు నడిపించటానికి ఇష్టపడినప్పుడు ఏ ఒక్క వ్యక్తిని కూడా, ఏ ఒక్క జీవిని కూడా విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం లేదు. మరి అట్టి గొప్ప కార్యాన్ని ఎర్ర సముద్రం దాటించుట్లో ప్రభు కనబరిచి ఉంటుండగా ఆయన సన్నిధికి వచ్చిన వారందరి మీద ఆయన కనుదృష్టి ఉంటుందని చెప్పాడే. అక్కడ చేసే ప్రతి వారి ప్రార్థన ఆయన వింటానని చెప్పాడే. మరి నీ ప్రార్థన వినడా? నీకు జవాబు దయచేయడా? నీకు మేలు జరిగించడా? నిన్నెందుకు వదిలేస్తాడు? తప్పక నీకు మేలు చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వు ఇలాగ ఆలోచన చేయి, దేవుని సన్నిధిని నేను విడిచిపెట్టను. కొందరు మందిరాన్ని మాంటున్నట్టుగా నేను మానుకోను. క్రమమైనటువంటి భక్తిని కలిగి మందిరాన్ని విడవక ఆయన సన్నిధిని గడపటానికి, మరింత ఎక్కువగా దేవుని మందిరంలో గడపటానికి నేను ప్రయత్నం చేస్తాను అని దేవుని ప్రేమ కలిగి జీవిస్తానని ఒక తీర్మానం నువ్వు చేసుకోగలిగితే నీ జీవితంలో ప్రభువు ఆయన మందిరంలో ఉన్న మేలు చేత నిన్ను తృప్తిపరచటానికి ఇష్టపడుతున్నాడు. అటు ఆనందం, అటు మేలు ప్రభు సన్నిధిలో గడుపుట వలన ప్రభు నిశ్చయముగా ప్రతి ఒక్కరికి దయచేయును గాక. ఆమేన్.